మీకు ఎన్ని టార్పలిన్స్ ఇచ్చాను ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? 18 18, 25 ఇచ్చినామన్నారు, 25 నుండి 30 అన్నారు. ఏ రెండు కాదు, మీకు మీరు 25 నుండి 30 మధ్యన టార్పలిన్స్ ఇచ్చిన అన్నారు, 18 ఇచ్చాను.
18.
ఎందుకు 25 నుండి 30 కంపల్సరీ పెట్టాలా?
ఇవాళ వాళ్ళు ఇప్పుడు మార్కెట్ కమిటీలో ఉన్నాయి కాబట్టి అన్ని సెంటర్లకి ఇవాళ 20.
ఇయ్యాలి కాదు, మనల్ని పోయి తెచ్చుకోవాలి బాబు. నువ్వు నీకు 40 అవసరం.
ఎందుకు తెచ్చుకోరు మరి? ఆడ కుళ్ళిపోయినా సరే అన్నీ వదిలేస్తారు, ఇక్కడనేమో వాడుకోరు, అవేమో ఖరాబ్ అవుతుంది.
హలో భగవాన్ సార్. నమస్తే సార్.
ఎందుకు?
కలెక్టర్ సార్తో ఉన్నాము. మన దగ్గర ఇప్పుడు టార్పాలిన్
నేను మొన్న
సీసీ రోడ్ ఉంది.
మన సార్ చెప్పింది అదే సార్. సెంటర్ మేడిపల్లి సెంటర్ ఉంటే సార్ సార్ ఏం లేదు.
ఒక నిమిషం, ఎవరికి ఫోన్ చేయమంటారు? ఎస్ అన్నప్పుడు ఎక్కువ వచ్చినా సరిపోతుంది. మరి ఎట్లా తెచ్చు
రేపు పొద్దున రేపు వస్తారు సార్. అయ్యేలా 2 మూటలు చాలే, రేపు ఇంకా 2 మూటలు.
మొత్తం 6 మూటలు
దొరుకుతారా?
ఉన్నారు ఆల్రెడీ.
అక్కడే అదే
ఇంత దూరం వచ్చారు, మీ సహకారం లేకుండా ఏం కాదు ఇక్కడ. ఒక ఫోటో దిగిచ్చారు.
రండి సార్.
బాబు
చాలా మేలు. దీనికి.
ప్రాబ్లం.
ఇది పోయిన కొద్దీ రైతులు వస్తూ ఉంటారు సార్, ఎండబెడతా ఉంటారు.
మాయిశ్చర్ రావాలి.
అవును, అలవాటు అయ్యేటట్టు ఈసారికి అలవాటు కావాలి. నెక్స్ట్ టైం రైతు రాగానే ఫస్ట్ ఆ రెండు చెక్ చేయాలి. ఇది ఒక అలవాటు మార్చుకోవాలి. రెండోది, మీరు సెంటరు వీలైనంత స్పేషియస్గా ఇంక్రీజ్ చేసి నంబర్ ఆఫ్ పాయింట్స్ తగ్గియండి పర్ సెంటర్. సెంటర్లు ఎన్నన్నా ఉండండి, ఒక సెంటర్కి ఒకటే ప్లేస్లో రైతు కాగానే తెచ్చిపోసుకోవాలి. రైతుకు 2 సార్లు పని పడద్దు, మనకు కూడా యాక్టివిటీ అంతా ఒక ప్లేస్ లోపలనే జరగాలి. ఈ రెండు మార్పులు ఈసారి వేయాలి. ఓకే.